మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు మొదటి శ్రావణ మంగళవారము. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలకు ఎంతో విశిష్టత ఉంది. ఈ రోజున మంగళగౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. మొదటి శ్రావణ మంగళవారం మంగళగౌరీ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారిని అమ్మవారు అనుగ్రహిస్తుందని, భర్త ఆయురారోగ్యాలతో నూరేళ్లు జీవిస్తాడని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ పవిత్రమైన రోజున మీరు వంటగదిలో ఉన్న పసుపు డబ్బాలో ఇది వేస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి కోట్ల కట్టలను పంపుతుంది. వద్దన్నా డబ్బే డబ్బు వస్తుంది. మొదటి శ్రావణ మంగళవారం పసుపు డబ్బాలో ఇది వేస్తే మీకు సిరి సంపదలను ప్రసాదిస్తుంది ఆ లక్ష్మీదేవి. పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపు లేనిదే ఏ పూజ పూర్తి అవ్వదు. పసుపుతోనే గౌరీదేవిని తయారు చేసి పూజిస్తారు. పసుపును పూజలలో, వంటలలో ఉపయోగిస్తారు. ఇంట్లో ఉండే పసుపును చాలా పవిత్రంగా చూసుకోవాలి. కొంతమంది పసుపును ఎక్కువగా పొదుపు చేసుకుంటూ ఉంటారు. అంటే పసుపు కొమ్ములతో పసుపును తయారు చేసి 6 నెలలకు సరిపడా లేదా సంవత్సరానికి సరిపడా పసుపును తయారు చేసుకుంటూ ఉంటారు. అందులో నుంచి కొంచెం పసుపును వంటల్లోకి, కొంచెం పసుపును పూజకు ఉపయోగిస్తారు. ఇక మిగతా పసుపును ఒక డబ్బాలో పెట్టి ఒక మూలన పెడతారు. అలా పెట్టిన పసుపును చాలా పవిత్రంగా చూసుకోవాలి. స్త్రీలు మైలు అయినప్పుడు ఆ పసుపును ముట్టుకోకూడదు. ఎందుకంటే మళ్ళీ ఆ పసుపును పూజలకు ఉపయోగిస్తాం కాబట్టి. ఒకవేళ మీరు మైలులో ఉన్నప్పుడు వంటకు వాడే పసుపు అయిపోతే పిల్లల చేత కానీ మీ భర్త చేత కానీ ఆ పసుపును తీయించండి. మీరు మాత్రం ఆ పసుపును అస్సలు ముట్టుకోవద్దు. ఇంకా వంటల్లో రుచి పెరగడానికి, పసుపు తన శక్తిని కోల్పోకుండా ఉండడానికి నెలకు ఒక్కసారి పసుపును ఎండలో పెట్టండి. మీరు వంటల్లో వాడే పసుపు కానివ్వండి, పక్కకు పొదుపుగా పెట్టుకున్న పసుపు కానివ్వండి, నెలకొక్కసారి మాత్రం ఎండలో పెట్టండి. ఇలా పసుపును ఎండలో పెట్టడం వల్ల పసుపుకు దాని సహజ గుణం వస్తుంది. ఏ ఇంట్లో అయితే నిండుగా పసుపు ఉంటుందో, ఏ ఇంట్లో అయితే పసుపు పురుగు పట్టకుండా బాగుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. పసుపు చాలా పవిత్రమైనది కాబట్టి రేపు మొదటి శ్రావణ మంగళవారం మీరు పసుపు డబ్బాలో ఇప్పుడు మనం చెప్పుకున్న వస్తువులు వేయండి. పసుపు డబ్బాలో ఈ వస్తువులు వేయటం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మరి రేపు మొదటి శ్రావణ మంగళవారం పసుపు డబ్బాలో ఏం వేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. శ్రావణ మాసంలో శుభమంగళాలు పలికే మంగళవారానికి ప్రత్యేకత ఉంది.
ఈ వారంలో గౌరీదేవికి పూజలు చేస్తారు. పసుపు ముద్దను తయారు చేసి కుంకుమ పూలు, అద్ది అక్షింతలతో మహిళలు పూజలు నిర్వహిస్తారు. కొత్తగా పెళ్ళైన వారు ఈ వ్రతాన్ని ఆచరించి పెద్దల ఆశీస్సులు తీసుకోవటం ఆనవాయితీ. మంచి భర్త రావాలని, అవివాహితులు తమ వైవాహిక బంధం సజావుగా సాగాలని వివాహితులు మంగళగౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి. శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు ఈ వ్రతం చేసి మంగళ గౌరిని పూజించాలి. శ్రావణంలోని ప్రతి మంగళవారం కొత్తగా పెళ్ళైన స్త్రీలు మాంగళ్యానికి ఆదిదేవత గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. అలా కొత్తగా వివాహమైన స్త్రీలు తమ మాంగళ్యాన్ని 10 కాలాల పాటు పచ్చగా కాపాడమని కోరుకుంటూ వివాహమైన సంవత్సరం మొదలుకొని 5 ఏళ్ల పాటు ఆచరించే వ్రతమే మంగళగౌరీ వ్రతం. తొలిసారిగా నోమును ప్రారంభించేటప్పుడు వ్రతం చేస్తున్న వారి తల్లి పక్కనే ఉండి వ్రతాన్ని చేయించటం శ్రేష్టం. అలాగే తొలి వాయినాన్ని తల్లికే ఇవ్వటం మంచిది. ఒకవేళ తల్లి లేకపోయినట్లయితే అత్తగాని లేదా ఇతర ముత్తైదువుల సహాయంతో కానీ వ్రతాన్ని ఆచరించవచ్చు. వ్రతాన్ని ఆచరించే మహిళలు తప్పనిసరిగా కాళ్లకు పారాణి పెట్టుకోవాలి. వ్రతాన్ని పాటించే రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. వ్రతాన్ని ఆచరించే నాటి ముందు రోజు, వ్రతం రోజు దాంపత్య సుఖానికి దూరంగా ఉండాలి. వ్రతానికి తప్పనిసరిగా 5 ముత్తైదువులను పేరంటానికి పిలిచి వారికి వాయనములు ఇవ్వాలి. శక్తిని బట్టి వారి వారి ఆచారం ప్రకారం పసుపు బొట్టు వాయనములు ఇవ్వవలెను. ఒకే మంగళగౌరీదేవి విగ్రహాన్ని ఆ నెలలో వచ్చే అన్ని వారాల్లో ఉపయోగించాలి. వారానికి ఒక కొత్త విగ్రహాన్ని ఉపయోగించకూడదు. ఆ సంవత్సరం వ్రతం పూర్తయిపోయిన తర్వాత వినాయక చవితి పండుగ పిదప వినాయకుడి నిమజ్జనంతో పాటు అమ్మవారిని నిమజ్జనం చేయాలి. ఈ గౌరీ పూజకు ఎర్రని పూలు, పచ్చని పూలు, గులాబీలు, చామంతి, ఉత్తరేణి, తంగేడు పూలు తప్పనిసరిగా వాడాలి. నిష్టగా చేసిన వారికి దాంపత్య జీవితము, కుటుంబ జీవితం బాగుంటుంది. తప్పకుండా ఈరోజు తులసి అమ్మవారిని మరియు గోమాత పూజ కూడా చేసి గోమాతకు తోచిన ఆహారం పెట్టి 3 ప్రదక్షిణలు చేసుకోవాలి. ఇక ఎంతో విశిష్టత కలిగిన శ్రావణ మంగళవారం ఉదయం చక్కగా పూజలు చేసుకొని ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి. ఈ పరిహారానికి కావలసినవి ఒక వైట్ పేపర్, 2 యాలుక్కాయలు, 2 ఎండుమిరపకాయలు, 2 రూపీ కాయిన్ 1, ఒక వేప ఆకు. ఇవన్నీ తీసుకుని మీ వంటగదిలోని పసుపు డబ్బాను తీయండి.
అందులోని పసుపునంతా కూడా ఒక గిన్నెలోకి వేయండి. ఇప్పుడు ఆ పసుపును కాసేపు ఎండలో పెట్టండి. ఆ తర్వాత పసుపు డబ్బాలో వైట్ పేపర్ను వేయండి. ఇప్పుడు మీ చేతిలోనికి 2 యాలుక్కాయలను తీసుకొని మీకు ఉన్న డబ్బు సమస్యలను చెప్పుకోండి. ఆ 2 యాలుక్కాయలను పసుపు డబ్బాలో పెట్టిన వైట్ పేపర్పై వేయండి. తర్వాత 2 ఎండుమిరపకాయలను తీసుకొని మీపై, మీ ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని పోవాలని చెప్పుకొని ఆ ఎండుమిరపకాయలను కూడా వైట్ పేపర్లో వేయండి. ఆ తర్వాత 2 రూపీ కాయిన్ తీసుకొని మీకు ఉన్న అప్పులు తీరిపోవాలని, సంపద పెరగాలని చెప్పుకొని ఆ 2 రూపీ కాయిన్ను కూడా వైట్ పేపర్పై వేయండి. ఇక చివరిగా వేప ఆకును చేతిలో పట్టుకొని మీకు ఉన్న ఆరోగ్య సమస్యల గురించి చెప్పుకొని అవి తొలగిపోయేలాగా చూడమని చెప్పుకొని ఆ వేప ఆకును కూడా వైట్ పేపర్లో వేయాలి. మీరు వేప ఆకు, యాలుక్కాయలను, ఎండుమిరపకాయలను పరిహారానికి ఉపయోగించేటప్పుడు అవి బాగున్నాయో లేవో చూసుకోవాలి. మంచివి మాత్రమే ఈ పరిహారంలో వాడాలి. ఇలా ఇవన్నీ పసుపు డబ్బాలో వేశాక ఎండలో పెట్టిన పసుపు ఉంది కదా, ఆ పసుపుని ఇప్పుడు మనం చెప్పుకున్న పసుపు డబ్బాలో వేసేయండి. తర్వాత మూత పెట్టేయండి. ఇది చాలా సింపుల్ పరిహారం. ఈ పరిహారం చేయటం వల్ల మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. ఈ వస్తువులకు చాలా శక్తి ఉంది. ఇవి పసుపు డబ్బాలో వేసి ఉంచి ఆ పసుపును వంటల్లో ఉపయోగించటం వల్ల వంటకు రుచి పెరుగుతుంది. మీరు మీ కుటుంబ సభ్యులు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటే చేసే పనిపై, చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటే ఖర్చులు కూడా తగ్గుతాయి. ఇంటిలో డబ్బు మిగులుతుంది. రేపు మొదటి sravana mangalavaram పసుపు డబ్బాలో ఇవి వేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కోట్ల కట్టలను లక్ష్మీదేవి మీ ఇంటికి పంపుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు మొదటి sravana mangalavaram పసుపు డబ్బాలో ఇవి వేసి కోట్ల రూపాయలను సొంతం చేసుకోండి. ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. ఒకసారి శివపార్వతులకు ప్రణయ కలహం వచ్చింది. మహాశివుడు పార్వతీదేవిని ఆట పట్టిస్తూ నల్లని దాన అని అనటం వలన అమ్మవారు ఆ మాటలకు అలిగి ఎలాగైనా చక్కటి రంగును తెచ్చుకోవాలని సంకల్పం పూని మేనిఛాయ కోసం తపస్సు చేసింది. ఆ తపస్సు ద్వారా గౌరవర్ణాన్ని పొందింది. గౌరవర్ణం అంటే ఎరుపు రంగు అని అర్థం. ఆ విధంగా గౌరవర్ణంలోనికి మారటం వలన పార్వతీదేవి గౌరీదేవి అయ్యింది. ఈ విధంగా మారటం గ్రహించిన మహాశివుడు పార్వతీదేవికి ఒక వరం ఇచ్చాడు. ఎవరైతే sravana mangalavaram రోజు గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి సకల శుభాలు కలుగుతాయని, ఐశ్వర్యం సిద్ధిస్తుందని, అన్ని బాధలు పోతాయని శివుడు వరం ఇచ్చాడు. అప్పటి నుండి శ్రావణ మంగళవారాలలో మంగళ గౌరీ వ్రతం చేయటం ఆచారంగా వస్తుంది. sravana mangala gowri vratam యొక్క వ్రత మహత్యం తెలిపే ఒక కథ కూడా ఉంది.
ఇప్పుడు మనం ఆ కథను విందాం. ఒకసారి ద్రౌపదీదేవి శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి, అన్నా, మహిళలకు వైధవ్యాన్ని కలిగించని వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని అడుగ్గా శ్రీకృష్ణుడు వెంటనే మంగళ గౌరీదేవి మహాదేవత, ఆది పరాశక్తియే మంగళ గౌరీదేవిగా ప్రసిద్ధి చెందింది. త్రిపురాసుర సంహార సమయంలో పరమశివుడు మంగళగౌరీదేవిని పూజించి విజయం సాధించాడు. అంగారకుడు మంగళగౌరీదేవిని పూజించి గ్రహరాజై మంగళవారానికి అధిపతిగా వెలుగొందుతూ ఉన్నాడు. ఆ మంగళగౌరిని పూజిస్తూ శ్రావణమాస మంగళవారాలలో వ్రతాన్ని ఆచరించినట్లయితే వైధవ్యం ప్రాప్తించదు. మంగళగౌరి వ్రత మహత్యాన్ని తెలిపే ఒక కథ చెప్తాను విను అంటూ శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు. చాలా కాలం క్రితం జయపాలుడనే రాజు మహిష్మతి నగరాన్ని పాలించేవాడు. భోగభాగ్యాలు ఎన్ని ఉంటేనే ఆయనకు సంతానం కలగలేదు. ఆ దంపతులకు అదే దిగులు. ఎన్ని నోములు నోచినా, ఎన్ని దానాలు చేసినా ఫలితం మాత్రం శూన్యము. చివరికి పరమేశ్వరుడికి ఆ మహారాజు దంపతులపై కరుణ కలిగినది. పరమేశ్వరుడు ఓ సన్యాసి రూపంలో జయపాలుని నగరానికి వచ్చి అంతఃపురం బయట ద్వారము వద్ద నిలబడి భవతి భిక్షాందేహి అనేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. జయపాలుని భార్య పల్లెంలో సంబరాలు సమకూర్చుకొని భిక్ష వేసేందుకు వచ్చే లోపలే ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. ఇలా 3 రోజులు జరిగింది. జరిగిందంతా కూడా భర్తకు వివరించింది జయపాలుని భార్య. రేపు ఆ సన్యాసి వచ్చే ముందే నీవు సిద్ధంగా ఉండమని భార్యతో చెప్పాడు రాజు. మరుసటి రోజు సన్యాసి రావటం మహారాణి బంగారు పళ్ళెంతో సహా భిక్ష వెయ్యబోయింది. ఆ సన్యాసి ఆ భిక్షను స్వీకరించక, సంతానము లేని నీ చేతి భిక్ష నేను స్వీకరించనని పలికేసరికి జయపాలుని భార్య ఇలా అంది. అయితే మహాత్మా, సంతానము కలిగే మార్గాన్ని ఉపదేశించండి అని వేడుకుంది. అప్పుడు ఆ సన్యాసి రూపంలో ఉన్న ఈశ్వరుడు, అమ్మా, నేను చెప్పబోయేది నీ భర్తకు తెలియజెయ్యి. నీలం రంగు వస్త్రాలను ధరించి నీలం రంగు అశ్వాన్ని అధిరోహించి ఒంటరిగా నీ భర్తను నగరం తూర్పు దిక్కుకు వెళ్ళమను. అక్కడ అరణ్యంలో అతని నీలాశ్వం ఎక్కడ అలసటితో కింద పడుతుందో అక్కడ దిగి తవ్వమను. ఆ తవ్వకము నుండి ఒక స్వర్ణ దేవాలయం బయటపడుతుంది.
ఆ స్వర్ణ దేవాలయంలో ఉండే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆమె మీకు సంతానాన్ని ఇస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సన్యాసి రూపి అయిన శివుడు. ఈ విషయమంతా భర్తకు చెప్పి ఆ విధంగా చేయసాగారు రాజదంపతులు. జయపాలుడు నీలం రంగు వస్త్రాలను ధరించి నీలం రంగు అశ్వాన్ని అధిరోహించి ఒంటరిగా నగరం తూర్పు దిక్కుకు వెళ్ళాడు. అక్కడ అరణ్యంలో అతని నీలాశ్వం ఒకచోట అలసటతో కింద పడిపోయింది. జయపాలుడు అక్కడ దిగి త్రవ్వాడు. ఆ త్రవ్వకము నుండి ఒక స్వర్ణ దేవాలయం బయటపడింది. స్వర్ణ దేవాలయంలో ఉన్న అమ్మవారిని జయపాలుడు ప్రార్థించాడు. జయపాలుని భక్తికి మెచ్చి ధనాన్ని ఇస్తాను కోరుకోమంది అమ్మవారు. నాకు ధనము వద్దు, సంతానము కావాలని అన్నాడు జయపాలుడు. అప్పుడు అమ్మవారు దీర్ఘాయువు వైదవ్యము కల కన్య కావాలా, అల్పాయుష్కుడు సజ్జనుడు అయిన కుమారుడు కావాలా కోరుకోమని అడిగింది. దానికి రాజు పితృదేవతలను ఉద్ధరించేందుకు కుమారుడే కావాలని కోరుకున్నాడు. అప్పుడా దేవి ఆ రాజును తన పార్శ్వమున ఉన్న గణపతి నాభియందు అడుగువేచి చెంతనే ఉన్న చూత వృక్షఫలాన్ని తీసుకుని వెళ్ళి నీ భార్యకు ఇవ్వు అని అంతర్ధానమయ్యెను. జయపాలుడు ఆ వృక్షానికి ఉన్న పండ్లన్నీ కూడా కోసేసరికి గణపతికి కోపం వచ్చింది. ఇందుకు ఫలితంగా నీకు జన్మించే కుమారుడు 16వ ఏట సర్పం బారిన పడి మరణిస్తాడని గణపతి రాజును శపిస్తాడు. ఈ విధంగా కొన్నాళ్లకు జయపాలుని భార్య ఒక కుమారుణ్ణి కన్నది. ఆ కుమారుడి పేరు శివుడు. ఆ కుర్రవాడికి వయసొచ్చింది. వివాహము జరిగితే కుమారుడికి ఆయుష్షు పెరుగుతుందేమోనని భావించి కుమారుడికి వివాహం చేద్దాం అని భర్తతో అన్నది. దానికి రాజు కాశీ విశ్వేశ్వరుని దర్శించి వచ్చాక వివాహం చేద్దాం అని చెప్పి తన కుమారుణ్ణి అతని మేనమామతో కాశీకి పంపించారు. జయపాలుని కుమారుడు అయినటువంటి శివుడు మరియు మేనమామ త్రోవలో ప్రతిష్టానపురం చేరుకున్నారు. అక్కడ వారిద్దరూ కూడా ఓ సత్రంలోనికి ప్రవేశించారు. ఆ సత్రంలో కొందరు కన్యలు ఆడుకుంటూ ఉన్నారు. వారిలో సుశీల అనే ఒక కన్య మరొక కన్యతో గొడవ పడగా ఆ కన్య సుశీలను ముండా రండా అంటూ కోపంతో దుర్భాషలాడింది. అప్పుడు సుశీల, మా అమ్మగారు మంగళగౌరీ వ్రతం చేస్తూ ఉంటుంది కాబట్టి మా కుటుంబంలో ఎవ్వరూ ముండలు రండలు ఉండరు అంది కోపంతో. జయపాలుని కుమారుడు అయినటువంటి శివుడు అతని మేనమామ ఇదంతా కూడా జరిగేటప్పుడు అక్కడే ఉన్నారు.
తన మేనల్లుడు అల్పాయుషుడు అన్న సంగతి మేనమామకు తెలుసు. మా ఇంట్లో ముండలు రండలు ఎవ్వరూ ఉండరు, మా అమ్మ శ్రావణ మంగళ గౌరీ వ్రతం చేస్తూ ఉంటుంది అన్న సుశీల మాట వినేసరికి శివుడి మేనమామకు ఓ ఉపాయం తోస్తుంది. సుశీలను శివుడికి ఇచ్చి వివాహము జరిపిస్తే అతనికి తప్పకుండా మంగళగౌరీదేవి అనుగ్రహం లభించి పరిపూర్ణ ఆయుష్కుడు అవుతాడని భావిస్తాడు. మేనల్లుడు శివునితో సహా శివుని మేనమామ ధ్యానములో ఉన్న సుశీల తల్లిదండ్రుల వద్దకు చేరి, శివుడనే బాలుడు నీ కూతురుకు తగిన భర్త అని దేవుని వాక్యముగా వారిని నమ్మిస్తాడు. దాంతో సుశీల శివుడుల వివాహం జరిగిపోతుంది. పెళ్ళైన ఆ కొత్త దంపతులు ఆ రాత్రి బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తారు. మంగళ గౌరీదేవి ముత్తైదువు రూపంలో సుశీలకు కలలో కనబడి, నీ భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రితో అతని ఆయువు చెల్లింది, ఈ దోషమునకు మార్గము చెబుతాను విను అని ఈ విధంగా చెప్పింది. కొద్దిసేపట్లో ఒక కృష్ణ సర్పము నీ భర్తను కరవడానికి వస్తుంది. వెంటనే నీవు నిండా పాలు ఉన్న ఓ కుండను దాన్ని ముందు ఉంచు. అప్పుడు పాము ఆ ఘట్టంలోనికి ప్రవేశించాక, అంటే ఆ కుండలోనికి ప్రవేశించాక, వస్త్రముతో ఆ కుండ మూతిని గట్టిగా కట్టి ఉదయాన్నే దాన్ని నీ తల్లికి వాయనం ఇవ్వు. దాంతో నీ భర్త గండము తప్పిపోతుంది అని అంతర్ధానమవుతుంది. సుశీల అలాగే చేస్తుంది. సుశీల తల్లి ఆ కుండ విప్పి చూడగానే దానిలో పాము బంగారు పాముగా మారిపోయి ఉంటుంది. తర్వాత శివుడు తన మేనమామతో కాశీయాత్ర పూర్తి చేసుకుని తిరిగి ప్రయాణములో భార్య సుశీలను తనతో పాటు ఇంటికి తీసుకుని వెళ్తాడు. విషయము తెలుసుకుందామని శివుడు సుశీలను తన ఆయువు ఎలా పెరిగిందని అడుగగా అంతా శ్రావణ మంగళ గౌరీ వ్రత ప్రభావమని చెప్పినది. కాబట్టి ద్రౌపది, మంగళగౌరీ వ్రతం చాలా విశేషమైనది. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు. శ్రావణ మాస మంగళవారాలలో వ్రతాన్ని ఆచరించినట్లయితే వైధవ్యం ప్రాప్తించదు అని కృష్ణుడు ఈ కథను ద్రౌపదికి చెప్పాడు. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.